Man of masses N T R విశ్రాంతి లేదంటున్నాడు. సమ్మర్ బ్రేక్ తీసుకోనన్నాడు. పూర్తిగా డ్రాగన్ షూటింగ్తోనే ఈ నెల వచ్చే నెల పూర్తిగా సెట్స్కే పరిమితం కాబోతున్నాడు. విచిత్రం ఏంటంటే ఈ నెల ఇరవై రెండున డ్రాగన్ సెట్లో అడుగు పెట్టబోతున్న ఎన్టీఆర్ కోసం ప్రశాంత్ నీల్ ఎంట్రీ సీనే కాదు, క్లైమాక్స్ సీన్ కూడా రెడీ చేశాడు. ఇరవై రెండు నుంచి ముప్పై వరకు డ్రాగన్ ఎంట్రీ యాక్షన్ సీక్వెన్స్తో యుద్ధ ట్యాంక్తో ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ మే నెలంతా డ్రాగన్ క్లైమాక్స్ ని ప్లాన్ చేశాడు. విచిత్రం ఏంటంటే రామ్ చరణ్ తో బుచ్చిబాబు తీస్తున్న పెద్ది మూవీ క్లైమాక్స్ కూడా వచ్చే నెలలోనే తీయబోతున్నారు. ముందుగా క్లైమాక్స్ తీసి తర్వాత మిగతా టాకీ పార్ట్ తీయడం వెనుక గ్రాఫిక్స్ వర్క్ తాలూకు సీక్రెట్ ఉంది. అందుకే ప్రతి ఏడాది సమ్మర్ కి మహేష్ బాబులానే ఎన్టీఆర్, చరణ్ కూడా ఫ్యామిలీస్ తో వెకేషన్ కి వెళ్లడం లాంటిది ఈసారి లేదట. సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం ఫ్యామిలీతో వెకేషన్ కి వెళ్ళాడు. తారక్, చరణ్ మాత్రం వేసవికి బ్రేక్ లేకుండా ముందే క్లైమాక్స్ కోసం కష్టపడబోతున్నారు.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఏకంగా రాజమౌళి మూవీ షూటింగ్ కి బ్రేక్ ఇచ్చి ఫ్యామిలీతో సహా వెకేషన్ కి వెళ్ళిపోయాడు. కానీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మాత్రం సమ్మర్ పూర్తయ్యే వరకు హైదరాబాద్ విడిచిపెట్టే ప్రసక్తే లేదని తేల్చేశాడట. కారణం డ్రాగన్ షూటింగ్. వచ్చే వారం ఇరవై రెండున డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెట్టబోతున్నాడు. పదివేల మందితో ఫైట్ సీన్ ని ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ యుద్ధ ట్యాంక్ ఫైట్ సీన్ తో హీరో ఎంట్రీ ప్లాన్ చేశాడట. ఇది కేవలం ఎంట్రీ సీన్ మాత్రమే. ఇదే కాకుండా మేలో క్లైమాక్స్ ని షూట్ చేయబోతున్నాడు Prashanth Neel. Heavy fight scenes తో పాటు గ్రాఫిక్స్ అవసరం ఉండటంతో ముందు ఈ సీన్లు తీసి తర్వాత మిగతా టాకీ పార్ట్ ప్లాన్ చేశారట. దీనివల్ల టాకీ పార్ట్ షూటింగ్ అయిపోయేలోపు క్లైమాక్స్ సీన్ తాలూకు గ్రాఫిక్స్ వర్క్ పూర్తయ్యే టైం కలిసి వస్తుందట. అచ్చంగా ఇదే పని రామ్ చరణ్ మూవీ పెద్ది సినిమాకు ఫాలో అయ్యాడు డైరెక్టర్ బుచ్చిబాబు. పెద్ది మూవీ ఆల్రెడీ ఇరవై శాతం షూటింగ్ పూర్తి చేశాడు. ఇందులో పదిహేను శాతం పూర్తిగా క్లైమాక్స్ అని తెలుస్తుంది. అంటే క్లైమాక్స్ ని పెద్ది మూవీ టీం ముందే పూర్తి చేసినట్టు క్లియర్ అవుతుంది. పాన్ ఇండియా సినిమాలకు ఇది ఇప్పుడు ట్రెండింగ్ గా మారినట్టుంది. డ్రాగన్ క్లైమాక్స్ ని ముందుగానే మేలోనే షూట్ చేయబోతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా కొత్త షెడ్యూల్లో ప్రీ క్లైమాక్స్ తీయబోతున్నారు. వెకేషన్ నుంచి మహేష్ రాగానే ఈ నెల ఇరవై ఒకటికి ప్రెస్ మీట్, ఆ తర్వాత కెన్యాలో ప్రీ క్లైమాక్స్ షూటింగ్, ఆ తర్వాత క్లైమాక్స్ ని మే జూన్ మధ్యలో తెరకెక్కిస్తారని సమాచారం. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ తో హను రాఘవపూడి తీస్తున్న ఫౌజీ మూవీ కూడా ఇదే ఫార్ములాని ఫాలో అయింది. ముందే క్లైమాక్స్ ని తీసినట్టు తెలుస్తుంది. ప్రెజెంట్ టాకీ పార్ట్ తీస్తున్న మూవీ టీం ఒకవైపు క్లైమాక్స్ గ్రాఫిక్ వర్క్స్ ని పూర్తి చేసుకుని మిగతా టాకీ పార్ట్ తీస్తుంది. ఇక ప్రభాస్ తో స్పిరిట్ మూవీ ప్లాన్ చేసిన సందీప్ రెడ్డి వంగా కూడా జూలై ఫస్ట్ వీక్ లో ప్లాన్ చేసింది కూడా క్లైమాక్స్ షూటింగ్ నే. So pan India, pan world మూవీలు వేగంగా పూర్తి కావాలంటే ముందు క్లైమాక్స్ తీసేయాలి, లేదా హెవీ గ్రాఫిక్స్ ఫైట్ సీన్స్ ఉన్న సీన్లు ముందుగానే తీసేయాలన్నమాట. ఇదే అంతా ఫాలో అవుతున్నారనే టాక్ సినీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది.